లేదు కదా, అది చెప్పండి ఫస్ట్.
ఇది ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఇప్పుడు ఒకటి మీరు ఆలోచన చేయాలి, భవిష్యత్తు ఎండిపోయినా కానీ ఇది ఆరిన తర్వాత టెంపరవరీ రిలీఫ్ భవిష్యత్తు తీసుకుంటే మనం రాత్రి రాత్రి 150 కోట్లు 200 కోట్లు పెట్టే పరిస్థితిలో మనం దీన్ని మనం ఏదైనా పూడిక తీసి దీన్ని స్ట్రెంథెన్ చేస్తూ మట్టి పని చేసుకోవడానికి ఏమైనా అవకాశం ప్రపోజల్ అయితే పెట్టండి. పాతది
ఇదంతా బంజారా అన్న, పాతది మొత్తం బంజారా.
బంజర్ మామూలుగా ఇప్పుడు ఫీల్డ్ మీద
అంటే ఇప్పుడు అనేది ఏంటంటే ఫీల్డ్ వచ్చిన వాళ్ళు ఒక్కరి కోసం మీరు చూసుకుంటే సైజ్ ఎంత, కాలువ సైజ్ ఎన్ని మీటర్లు?
ఇక్కడ 150 అంటే 30 మీటర్స్ ఉంటుంది సార్. కొన్ని కొన్ని సర్వే నెంబర్ 30 మీటర్స్ ఉన్నాయి, కొన్ని 20 మీటర్స్
30 మీటర్స్ దాకా ఉంది
అంటే మన రికార్డు ప్రకారం ఎంత ఉంది?
ఉంటుంది.
మన రికార్డ్ ప్రకారం.
ఇదే ప్రాబ్లం వస్తుంది. కానీ బడ్జెట్ వైజ్ ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. బడ్జెట్ వైజ్ మనకు ఉండేదానికి దీనికి ఎఫెక్ట్ ఏరియాకు నీటిపారుదలకు దీన్ని చూస్తే ఇంత వర్తబుల్ కాదు అనేది గవర్నమెంట్ వాళ్ళు ఫైనాన్స్లో రిజెక్ట్ చేస్తారు, అంతేనా? ఫైనాన్స్కి అయితే మీరు ఇచ్చే ఖర్చుకు సాగు ఎంత ఉంది అని వాళ్ళు చూస్తారు. వాళ్ళు సాగు కింద ఎకరాలకు నీరు పారేది కాదు కదా, పోయేది కదా అనేది ఫైనాన్షియల్గా ప్రాబ్లం వస్తుంది. కరెక్టా కాదా? నాది కరెక్ట్ కాకపోతే సరే ఇది కరెక్ట్ కాదు చెప్పు ధైర్యంగా.
పాత మండలం వస్తుంది అక్కడ ఏర్పాటు చేస్తుంది.
ఎక్కడైనా నీకు ఒకటి ఎక్కడికైనా ప్రతి గ్రామానికి ప్రభువులు ఇవి లేవా మనకు? వాగు ఇవి గవర్నమెంట్ ల్యాండ్స్ లేవా?
ఆయన ఎండి వాళ్ళు పక్కన.
విజిట్ చేయండి. ఏదైతే యాజ్ పర్ లా వదిలిపెట్టేసినారు.